హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక న్యూమరాలజిస్ట్కి ఒక Name correction చేయించుకున్న కస్టమర్కి ఎలాంటి రిలేషన్ ఉండాలి. సెకండ్ వన్ ఏంటంటే, Name correction చేయించుకున్న తర్వాత దాన్ని కోర్సు రూపంలో రాస్తూ ఏ విధంగా మీకు దానిని అన్వయింపజేసుకోవాలి. ఈ రెండిట్లో కూడా ఒక నిర్దిష్టమైనటువంటి విధానం ఉండాలి. మొదటగా నా దగ్గరికి వస్తున్నటువంటి కస్టమర్స్ కానీ, నాకు ఫోన్లు చేస్తున్న నా సబ్స్క్రైబ్ మిత్రులు కానీ చెప్పే విషయం ఏంటంటే, మేము ఎవరినైనా న్యూమరాలజిస్ట్ని సంప్రదించగానే వాళ్ళు Name correction చేయించుకునేంత వరకు వారు కానీ వారి యొక్క పిఎల్ కానీ ఫోన్ చేస్తుంటారు. ఆ తర్వాత మాకేదైనా డౌట్ వచ్చి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఒకవేళ చేసిన Name correction చేయించుకోవడానికి ముందు ఏ విధంగా మాట్లాడారో ఆ విధంగా ఉండదు, సీరియస్గా ఉంటుంది. దీనివల్ల మాకు Name correction మీదనే ఆసక్తి పోతుంది అనే విషయాల్ని నేను వింటున్నాను. మొదటగా ఒక న్యూమరాలజిస్టు మీకు Name correction చేయాలంటే మీ గురించి కంప్లీట్గా అతనికి అర్థం అవ్వాలి. అతనికి అర్థం అవ్వాలంటే అతనికి అన్ని శాస్త్రాల్లో ప్రావీణ్యం ఉండాలి. అన్నిటికంటే ఎక్కువగా న్యూమరాలజీలో ప్రాధాన్యత ఇవ్వాలి. అన్నిటికంటే ఎక్కువగా న్యూమరాలజీ బాగా తెలిసి ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే, మీ గురించి బాగా తెలియాలంటే మీ చార్ట్ని స్టడీ చేయాలి. ఎంత పెద్ద గొప్ప న్యూమరాలజిస్ట్కైనా మీ యొక్క చార్ట్ స్టడీ చేయాలంటే మినిమం 3 నుంచి 6 గంటల టైం పడుతుంది. అంత టైము మీకు వెచ్చించాలి. అంత టైము మీకు వెచ్చించి అప్పుడు మాత్రమే Name correction చేయాలి. ఎందుకు అంటే, మీ యొక్క చార్టులో ఇప్పటి వరకు ఏమేమి నెగిటివ్స్ రైజ్ అవుతున్నాయి, మనీకి సంబంధించా, ఫ్యామిలీకి సంబంధించా, ఫ్రెండ్స్కి సంబంధించా, కెరీర్కి సంబంధించా, బిజినెస్కి సంబంధించా, జాబుకు సంబంధించా, ఏమిటి అనేది ఫస్ట్ అర్థం అవ్వాలి. తర్వాత బై బర్త్ మీకు ఏ నెగిటివ్స్ ఉన్నాయి, అవి కాలక్రమేణా అంతరించిపోయాయా, ఇంకా వాటి యొక్క ప్రభావం మీ పైన కొనసాగుతుందా అనేది కూడా అతనికి అర్థం అవ్వాలి. దీనికి అతను మొత్తం స్టడీ చేయాలి. అంత టైం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకేదన్నా చార్ట్ వేసి ఇచ్చినప్పుడు దానిలో ఇప్పటి వరకు మీరు విని ఉన్నవి, మీకు తెలిసినవి, మీరు కరెక్ట్ అనుకున్నవి అవన్నీ కూడా మీరు అడుగుతున్నప్పుడు వాటికి ఎంతో పేషెన్సీతో, మంచి ఓపికతో వాటికి సమాధానాలు ఇచ్చి వాటిని మీ మైండ్లో నుంచి తీసివేయాలి.
యథార్థం ఏమిటి అన్నది మీ మైండ్లో ఉంచాలి. అప్పుడు మాత్రమే మీకు ఆ యొక్క Name correction మీద ఒక రకమైనటువంటి ఇష్టం కలుగుతుంది. ఇష్టం ఉండి చేస్తేనే అది మీకు అన్వయింపబడుతుంది. సో ఇది న్యూమరాలజిస్ట్ పని. ఒకసారి మీకు Name correction చేసిన తర్వాత మీరు ఆ నేముని మీకు అన్వయింప చేసుకుంటున్న పరిస్థితుల్లో కొన్ని దుష్పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మీకు భయం వేస్తుంది. కొంతమంది పేరు రాయటం మొదలు పెట్టగానే ఒక 10 రోజులకి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఏదో ఒక లాస్ వస్తుంది, మానసికంగా ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు మీకు భయం వేస్తుంది. ఎందుకు అలా కలుగుతుందంటే ఇప్పుడు మీ చుట్టూ ఉన్నది నెగిటివ్, ఆ నెగిటివ్ని పోగొడుతున్నారు, ఒక కొత్త డైమెన్షన్లోకి వస్తున్నారు. ఉదాహరణకి మనకి షుగర్ ఉంది, బాగా ఫ్యాట్ ఉంది ఒంట్లో. ఈ ఫ్యాట్ తగ్గించడానికి మనం ఏదైనా డైట్ ఫాలో అవుతున్నాం, వీరమాచినేని గారితో ఏదో డైట్ ఫాలో అవుతున్నాం. అలా ఫాలో అయినప్పుడు మనం కార్బోహైడ్రేట్స్ని ఆపేస్తాం పూర్తిగా. మరి ఆపేసినప్పుడు బాడీకి కావాల్సినటువంటి ఆ యొక్క ఫ్యాట్ని ఎక్కడి నుంచి తీసుకుంటుంది? ఆ లోపల దాచుకున్న ఫ్యాట్ని కరిగిస్తుంది. అలా ఫ్యాట్ కరిగేటప్పుడు బాడీ ఏం చేస్తుందంటే మనల్ని భయపెడుతుంది. అంటే మోషన్స్ అవ్వడం, హెడేక్ రావడం, కళ్ళు తిరిగి పడిపోవటం ఇలాంటివి చేస్తుంది. అంటే ఏంటి, మీరు ఇప్పటి వరకు చక్కగా బాగా కొవ్వుతో ఉన్నారు, అది మాకు ఇష్టం బాగా, మీరు ఆ కొవ్వు నుంచి బయటికి రావాలనుకుంటున్నారు, అలా కుదరదు అని చెప్పి భయపెడుతుంది. అక్కడ భయపడి ఆ డైట్ ఆపేస్తే మీ ఫ్యాట్ అలాగే ఉంటుంది. సో ఆ భయపడకుండా ఉండాలంటే ఆ డైట్ని ప్రతిపాదించినటువంటి పర్సన్ ఏం చేయాలి, ఇదంతా కామన్, దీని నుంచి మీరు అధిగమించండి, ఇది కొద్ది రోజులే ఉంటుందని మీకు చెప్పాలి ధైర్యంగా. అప్పుడు కొనసాగిస్తూ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ పోతాయి, డైట్ కూడా చక్కగా చేయగలుగుతారు, మంచి పర్సనాలిటీ వస్తుంది, ఫ్యాట్ అంతా పోతుంది. ఇదే విధంగా ఇక్కడ కూడా మీకు ఒక మార్పుని సూచిస్తున్నాం. Name correction అంటే ఒక మార్పు, నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి. మరి నెగిటివ్కి అలవాటు పడి ఉన్న బాడీ దానికి అదే ఇష్టం. మరి దాని నుంచి మనం పాజిటివ్గా వస్తున్నప్పుడు అదేం చేస్తుంది, మైండ్కి చెప్తుంది వద్దు వీడిని పాజిటివ్లోకి పంపించొద్దు అని. అప్పుడు మైండ్ పరంగా ఏం జరుగుతుంది, మీకు ఎక్కడన్నా లాస్ జరగటం, తర్వాత మీ కెరియర్లో ఏదైనా ప్రాబ్లం కలగటం, అప్పటి వరకు లేని ఒక ఇబ్బంది ఎదురవటం జరుగుతుంది. ఇది కామన్. ఇది మీకు ఎప్పుడు కామన్ అనిపిస్తుందంటే సదరు న్యూమరాలజిస్ట్తో మీరు అటాచ్మెంట్తో ఉండాలి, బాగా ప్రతి డౌట్ని తనతో క్లారిఫికేషన్ చేసుకునేలాగా రిలేషన్ ఉండాలి. అప్పుడు ఇది కామన్ అనిపిస్తుంది. అయినప్పటికీ మీరు రాయడం ఆపకుండా కంటిన్యూ చేసినట్లయితే ఏమవుతుంది, సచ్చినట్టు ఆ ప్రభావాలన్నీ పోవటం, మీరు పాజిటివ్లోకి రావడం జరుగుతుంది. అందుకు న్యూమరాలజిస్ట్తో Name correction చేయించుకోగానే మీ రిలేషన్ అయిపోదు.
ఆ క్షణం నుంచి ప్రతిరోజు మీకు ప్రతి డౌట్ని తనతో క్లారిఫై చేసుకోవాలి. తనకి విరామ సమయంలో, ఆ న్యూమరాలజిస్ట్కి ఫ్రీగా ఉన్న సమయంలో. ఈ విధంగా న్యూమరాలజిస్ట్కి Name correction చేయించుకున్న కస్టమర్కి రిలేషన్ లైఫ్ లాంగ్ ఉండాలి. సెకండ్ వన్ ఏంటంటే అసలు మీరు ఆ యొక్క కోర్సుని ఎలా రాయాలి, ఇది చాలామందికి తెలియదు. నా యొక్క కస్టమర్స్ కానీ ఎవరి కస్టమర్స్ అయినా సరే ఇది అందరికీ యూజ్ అవుతుంది, కేర్ఫుల్గా వినండి. చాలామంది న్యూమరాలజిస్టులు మీకేం చేస్తారంటే కరెక్షన్ చేసిస్తారు, ఇన్నిసార్లు రాసుకోండి, ఇన్ని రోజులు రాసుకోండి అంటారు. ఇంకా కొంతమంది ఉదయం సాయంత్రం రాయమంటారు. ఇది చాలా దారుణం. ఎప్పుడు కూడా 2 టైమ్స్ రాయకూడదు. సూర్యుడు రైజింగ్ టైంలో రాయాలి. అంటే తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం వరకే రాయాలి, అది రైజింగ్ టైం. కొంతమంది నైట్ కూడా రాయమంటారు మరీ దారుణంగా. దానివల్ల మీరు చాలా నష్టపోతారండి. అలా రాయొద్దు, ఒక టైమే రాయాలి. దీని కండిషన్స్ ఒకసారి వినండి. నేము కరెక్షన్ చేసుకున్న తర్వాత కోర్సులా రాయటానికి ఏమేం కండిషన్స్ ఉన్నాయో చెప్తున్నాను, వినండి. ఇది అందరికీ అండి. ఏ న్యూమరాలజిస్ట్ దగ్గర Name correction చేయించుకున్నా పాపం ఆ న్యూమరాలజిస్టులకి అంత టైం లేక, మీకు చెప్పేంత టైం లేకపోయినా పర్వాలేదు, నేను చెప్తున్నాను, చక్కగా ఇది విని యూటిలైజ్ చేసుకోండి. మీకు ఫస్ట్ వన్ ఏంటంటే మీరు నేముని ఒక లాంగ్ నోట్బుక్, వైట్ బుక్ మాత్రమే యూజ్ చేయాలి నేమ్ రాయడానికి. దానిలో ఒక పేజీలో ఒకవైపే రాయాలి, పేజీకి బ్యాక్ రాయకూడదు. ఒక పేజీలో 22 నుంచి 25 లైన్స్ మధ్యనే రాయాలి. ఒక పేజీలో 2 ఆపులు చేసి 2 ఆపులు రాయకూడదు. ఆ పేజీలో ఓం కానీ శ్రీరామ కానీ ఇంకేదైనా మీకు ఇష్టమైనటువంటి దేవుని పేర్లు కానీ రాయకూడదు. కేవలం పేజీ స్టార్టింగ్లో ఆ రోజు డేటు టైము మాత్రమే మెన్షన్ చేయాలి. తర్వాత అన్ని క్యాపిటల్ లెటర్స్తోనే రాయాలి. మీరు 40 టైమ్స్ రాయాలనుకోండి, మీరు 40 నెంబర్స్ ముందే వేసుకొని ఉండాలి. అలా 40 నెంబర్స్ ముందే వేసుకోకుండా రాయకూడదు. అలా రాసినందువల్ల మీకేమవుతుందంటే కాన్సన్ట్రేషన్ అంతా నేమ్ మీద లేకుండా ఎన్నైనాయో కౌంట్ చేసుకుందాం, ఎన్నైనాయో కౌంట్ చేసుకుందాం అనే విధంగా కాన్సన్ట్రేషన్ పోయి మీకు రిజల్ట్ అందుకోవటం లేట్ అవుతుంది. తర్వాత నేముని ఒక్కొక్క లెటర్నే పలుకుతూ రాయాలి. ఉదాహరణకి చైతన్య అనుకోండి, ఎలా రాయాలో చూడండి, ఎంత నిదానంగా రాయాలో చూడండి. C H A I T H N Y A, Chaitanya. ఈ విధముగా ఇంత స్లోగా ఆ నేముని నిదానంగా అట్లా మనసులో అనుకోవచ్చు లేదా పైకి అనుకోవచ్చు, ఒక్కొక్క లెటరు అనుకుంటూ మొత్తం రాసి కంప్లీట్గా ఆ పేరుని ఉచ్చరించాలి. ఈ విధంగా రాయాలి. ఈ విధంగా దాదాపుగా ఒక్కోసారి రాయడానికి 45 సెకండ్ల నుంచి 1 నిమిషం టైం తీసుకోవాలి. అంటే అంత స్లోగా రాయాలి. 40 సార్లు మీరు రాయాలంటే ఖచ్చితంగా 35-40 నిమిషాల మధ్య పట్టాలి టైము. వెంట వెంటనే అయిపోకూడదు. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది రాయడానికి డైలీ ఒకే పర్టికులర్ టైంని మీరు ఫిక్స్ చేసుకోవాలి. మీకున్నటువంటి షెడ్యూల్ని బట్టి ఒక ఫిక్స్డ్ టైంని సెట్ చేసుకోవాలి. ఆ టైంకే రోజు రాయాలి. ఒక్క 2 నిమిషాలు అటు ఇటు, అంతకంటే గ్యాప్ ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 7ంటికి స్టార్ట్ చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా 7ంటికే చేయాలి. అలా ఉండే టైమే మీరు పెట్టుకోవాలి. 7:02 వరకు ఓకే, 7:03 అయితే కుదరదు. అలాగే 6:58 ఓకే, 6:57, 6:57 కుదరదు. కుదరదు అంటే మీకు నష్టం జరగదు, కాకపోతే ఆ కోర్సు క్యాన్సిల్ అవుద్ది, మరలా కొత్తగా కోర్సు స్టార్ట్ చేయాలి. ఈ విధంగా. తర్వాత మీరు అది రాసే టయానికి పరిశుభ్రంగా ఉండాలి. కాలకృత్యములు తీర్చుకోవాలి, బ్రష్ చేసుకోవాలి, స్నానం చేయాలి, పరిశుభ్రంగా ఉండాలి మొత్తం. మీరు ద్రవ పదార్థం కాకుండా ఘన పదార్థం తీసుకోకూడదు. అంటే వాటర్ కానీ ఏదైనా టీ కాఫీ కానీ తీసుకోవచ్చు, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఘన పదార్థం టిఫిన్ చేయకూడదు అప్పటికి. ఇది ఒక కండిషను. దీనిని రాసేటప్పుడు ఏ డిస్టర్బెన్స్ జరగకూడదు. ఎవరన్నా మిమ్మల్ని పిలిస్తే మీరు పలికి మాట్లాడకూడదు. అలాంటి ప్లేస్లో కూర్చోవాలి. అది ఇంట్లో ఒక రూమ్లో కావచ్చు, లేదంటే బయట ఏదైనా చెట్టు కింద కావచ్చు, దూరంగా. అలా చేస్తే అది ఉండదు, అది మీకు వర్తించదు, క్యాన్సిల్ చేసేయాలి, మరి కొత్తగా కోర్సు రాయాలి. తర్వాత డైలీ మీరు ఇంటి దగ్గర ఉంటే ఇలా రాస్తున్నారు, ఏదైనా జర్నీలో ఉంటే ఏం చేస్తారు? ఆ టైంకి మీరు బస్ స్టాండ్లో ఉన్నారనుకోండి, అక్కడే రాసేయాలి. మరి ఒకవేళ బుక్ మర్చిపోయి వెళ్ళారనుకోండి, ఏదైనా ఒక పేపర్లో రాసేయాలి, ఖచ్చితంగా రాయాలి ఆ టైంకి. ఇంత బాగా మీకు కుదరకపోయినా, అంటే బాగా స్నానాలు చేసి ఏం కుదరకపోయినా రాయటం మాత్రం చేయాలి. దీనికి ఎలాంటి అంటూ ముట్టు దోషాలు ఉండవు. మీరు ఏదైనా ఊరెళ్ళి బంధువులింటికి వెళ్ళినా కూడా రాయాలి. బుక్ మర్చిపోతే అక్కడ వేరే పేజీలో రాయటమే, ఆ పేజీ అక్కడే పడేయచ్చు, తీసుకొని రావాల్సిన అవసరం లేదు. ఆ టైంకు మీరు రాశారా లేదా అనేది ఇంత కరెక్ట్గా ఇంత పగడబందీగా రాయాలి. దీనిని సదరు న్యూమరాలజిస్టు పర్యవేక్షిస్తూ ఉండాలి, రాస్తున్నారా లేదా అని. అప్పుడు రిజల్ట్ 7 రోజులకే స్టార్ట్ అవ్వటం మీ మనసుకు అర్థమవుతుంది. 3 నుంచి 6 నెలల టైములో కంప్లీట్గా మీ నెగిటివ్ ఫోర్స్ అంతా పోయి పాజిటివ్ ఫోర్స్ వచ్చేసి లైఫ్ లాంగ్ మీకు అసలు నెగిటివ్ రాకుండా అద్భుతమైన విజయాలని మీరు చేపట్టవచ్చు.